మా మమ్మీ స్టైల్లో రవ్వ లడ్డు ఎలా చేయాలో చూపిస్తాను. వన్ మంత్ వరకు కూడా అస్సలు పాడవండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అని నాకు కామెంట్ చేయండి. Please to subscribe my channel. ఎండు కొబ్బరి, ఇలాచి ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక పెద్ద గిన్నెలో త్రీ కప్స్ వరకు గోధుమ రవ్వ వేసుకోవాలి. ఇది స్టవ్ మీద పెట్టేసుకొని నిదానంగా సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకొని కొంచెం లైట్గా నెయ్యి వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ మంచిగా లోపలి వరకు వేగేలాగా వేగనివ్వాలి రవ్వని. వేగిపోయాక దీంట్లోనే ముందుగా మిక్సీ పట్టేసుకున్న కొబ్బరి పొడిని వేసేసుకొని మరొక టెన్ మినిట్స్ మంచిగా వేయించేసుకోవాలి. అప్పుడే రవ్వ టేస్ట్ అనేది వస్తుంది. ఇలా రవ్వ వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చల్లారేలోపు ఒక పెద్ద గిన్నెలో చక్కెర వేసుకోవాలి, త్రీ కప్స్ వరకు. దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని వన్ గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుతూ ఉండాలండి. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా నీళ్లు మసలడం స్టార్ట్ అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకోవాలి. మనకు ముద్ద పాకం రావాలన్నమాట, అంటే తీగ పాకం. ఇలా ఒక వాటర్లో వేసుకొని చెక్ చేసుకుంటే ఇలా ముద్దలాగా రావాలన్నమాట. అప్పుడే పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టు. మీరు పాకం రాకుండా వేస్తే అంతా పాడవుతుంది, రవ్వ లడ్డు రాదనమాట. ఇలా ముద్ద పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెని పక్కకు దించేసుకొని దాంట్లో ముందుగా వేయించుకున్న రవ్వను వేసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసేసుకొని కలుపుతూ ఉండాలి. స్పూన్తో కలపండి. ఇలా రవ్వను కొద్ది కొద్దిగా వేసుకొని రవ్వ మొత్తాన్ని మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపితే మనకు మొత్తం కలిసాక రవ్వ పొడి పొడి అవుతుందన్నమాట. దీన్ని ఒక చిన్న గిన్నెలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కొంచెం ఏమైనా ఉండలు ఉంటే తీసేసుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ అలా వాటర్ వేసుకొని మంచిగా పొడి పొడిగా ఒకసారి అంతా కలిపేసుకొని మీకు నచ్చిన సైజులో లడ్డూల్లాగా చేసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా రవ్వను తీసుకుంటూ లడ్డూల్లాగా చేసేసుకుంటే మనకు రవ్వ లడ్డు అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత చాలా బాగా వచ్చిందో లడ్డు. ఇలాగే అన్ని రవ్వ లడ్డూలు రెడీ చేసేసుకోవాలి.
చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా లడ్డూలు, తింటే కూడా అంతకంటే ఎక్కువ టేస్ట్ ఉంటాయి అన్నమాట ఈ లడ్డూలు. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. వావ్, అంత టేస్టీగా ఈజీగా మా మమ్మీ స్టైల్లో రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. చూసారా, చూస్తేనే నోరు ఊరిపోతుంది నాకైతే, అంత టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అని నాకు కామెంట్ చేయండి. Thank you for watching.